మహబూబ్ నగర్ లో పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. బికర వర్షం కారణంగా గ్రామాల రహదారులు ఇబ్బంది, రోడ్ల కోతలు పలు గ్రామాల్లో నీటిమయమయ్యి కుల సోదరులు వర్షం కారణంగా కొద్ది రోజులు వాయిదా వేయాలని అన్ని కుల సంఘాల నాయకులు, జిల్లా నాయకులు, గ్రామాల నాయకులు కోరుతున్నారు. కాబట్టి పాదయాత్రకు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. తొందరలో మరొక డేటు ప్రకటించి తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్ర కొనసాగిస్తాము.
ఎందుకంటే చాలా మందికి జ్వరాలు వచ్చి ఈ వాతావరణంలో మేమంతా కూడా మీ ఎంట నడిస్తే మాకు కూడా ఆరోగ్యంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొద్ది రోజులు తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి కుల సోదరులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఫోన్లు చేసి నాకు చెప్పడం జరిగింది. సరే, వారి కోరిక మీద నేను ఈరోజు మహబూబ్ నగర్లో కొస్గి పాదయాత్రలో ఈరోజు ఖచ్చితంగా మేమంతా కూడా తాత్కాలికంగా ఈ పాదయాత్రను నిలిపివేస్తూ ఈ కొద్ది రోజులలో, మరి కొద్ది రోజులల్లో మీకు ఖచ్చితంగా ఒక డేట్ డిక్లేర్ చేసి ఆ రోజు పెద్ద ఎత్తున మళ్ళీ ఒకసారి చేస్తామని చెప్పి వర్ణదేవుడు కరుణించలేదు. అయినా కూడా ఈరోజు మొండి ధైర్యంతో ఇక్కడికి వచ్చినాము. అనేక మంది రోడ్ల పైన మమ్మల్ని కలుస్తూ ఈ విషయాలు చెప్పడంతో సరే ఇక వారి ఆలోచనలు కూడా మేము పాటించాలి కుల సోదరులు అని చెప్పేసి ఈ రోజుకి తాత్కాలికంగా ఇక్కడ వాయిదా వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళొక డేట్ ఫిక్స్ చేసి మహబూబ్ నగర్ జిల్లాలో ఏ రకంగా అయితే పాదయాత్ర చేస్తామో అదే రకంగా చేస్తూ ఉంటామని చెప్పేసి తెలంగాణ యావత్ మున్నూరు కాపుల సోదరుల ఏదైతే మా సమస్యలను తీర్చే వరకు ఈ పాదయాత్రను తెలంగాణ జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పేసి కుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పాదయాత్రకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు చేస్తూ, మీ అందరి కోరిక పైన నేను ఈరోజు పాదయాత్రను ఆపదలుచుకోవాలి అని చెప్పి మీరు అందరు చెప్తేనే నేను ఆగిపోవడానికి నిర్ణయించుకున్నాను. మీ నిర్ణయమే నా నిర్ణయం. ఖచ్చితంగా ఇంకొక డేట్ రోజే ముందుకు వస్తాం, మన సమస్యల పైన కొట్లాడి తిడతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
Second news అన్న.
ఈరోజు పాదయాత్రలో భాగంగా ఉగ్గే శ్రీనివాస్ గారు మహబూబ్నగర్ జిల్లా రాత్రి చేరుకోవడం జరిగింది. కానీ రాత్రి నుండి అతి భారీ వర్షాలు కారణంగా ఈరోజు మేము కూడా చెప్పినాం, ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, పాదయాత్ర పాదయాత్ర పోస్ట్పోన్ చేసుకోమని. ఆయన కూడా మా మాట మన్నించి పోస్ట్పోన్ చేసుకున్నారు. ఇంతకంటే మనం ఎక్కువ చెప్పలేము, ఎందుకంటే అందరికి తెలిసిన విషయమే. మళ్ళీ ఒక డేట్ కూడా అతి త్వరలో నిర్ణయించాలని ఆయనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు పరిస్థితులు ఇక్కడ ఏంటంటే తుఫాన్ వల్ల ఎక్కువ భారీ వర్షాలు పడుతున్నాయి. మరి పోయే పాదయాత్ర పోయే రూట్ కూడా అంత జూరాల ప్రాజెక్టు, గద్వాల అంత ఏరియా కూడా అంత పరిస్థితులు బాగాలేవు. అందుకోసం ఈ ఈ పోస్ట్పోన్ చేసుకోవాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఒక డేట్ కూడా అతి త్వరలో కూడా మున్నూరు కాపులకు చేరవేయాలని కోరుతున్నాం. బాయ్.
జై మున్నూరు కాపు, జై మున్నూరు.
జై ఉన్నారు.